ఆది కాండము 35వ అధ్యాయము 12వ వచనాన్ని చూసుకుందాం. నేను అబ్రహామునకును ఇస్సాకునకు ఇచ్చిన దేశము నీకు ఇచ్చెదను, నీ తర్వాత నీ సంతానమునకును ఈ దేశం నిచ్చెదనని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు ఆశీర్వాదాలను రిపీట్ చేసే దేవుడు, వాగ్దానాన్ని జ్ఞాపకం చేసే దేవుడు. దేవుడు నీకు ఏదైనా వాగ్దానం ఇచ్చినాడా, దాన్ని తిరిగి తిరిగి నీతో మాట్లాడుతూనే ఉంటాడు. ఆ దర్శనాన్ని తిరిగి నీకు ఇస్తానే ఉంటాడు. అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదమే ఇస్సాకుకి ఇచ్చినాడు దేవుడు. ఇస్సాకుకి ఇచ్చిన ఆ వాగ్దానాన్నే యాకోబుకు దేవుడు ఇస్తా ఉన్నాడు. నేను నిన్ను దీవిస్తాను, ఫలింపజేస్తాను, విస్తారమైన జనంగా చేస్తాను, ఈ దేశాన్నే నీకు ఇస్తాను. అబ్రహాముకి ఇచ్చిన దేశాన్ని ఇస్సాకుకి ఇచ్చినాను, ఇస్సాకుకి ఇచ్చిన దేశాన్ని నీకు ఇస్తున్నాను. నీ తర్వాత ఈ సంతానానికి, నీ యొక్క సంతానము ఈ దేశాన్ని స్వతంత్రించుకుంటది అని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మన తరతరాలకు ఆయన దేవుడుగా ఉన్నాడు, ప్రభువు ప్రభువుగా ఉన్నాడు, ఆయనను మనల్ని కాపాడే దేవుడుగా ఉన్నాడు, మన తరతరాలను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. నీకు దేవుడు దీవెన ఇవ్వడమే కాదు, నీ పిల్లల పిల్లల్ని కూడా దేవుడు దీవిస్తాడు, ఆయన కాపాడుతాడు. మరి దేవుడు యాకోబుతో నీకు చిన్న స్థలాన్ని ఇస్తాను అనట్లేదు, ఒక దేశాన్నే నీకు ఇస్తానయ్యా, ఈ దేశముని నీ పేరు మీద ఇస్తున్నాను, ఇది ఇజ్రాయేలు దేశము, ఇందులో నీ సంతానమే ఉంటారని దేవుడు చక్కటి వాగ్దానాన్ని ఏమండి యాకోబుకి ఇస్తా ఉన్నాడు. యాకోబు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఆయన చాలా ఇబ్బందుల్లో, డిప్రెషన్లో, బాధలో, భయంలో, ఆందోళనలో ఉన్నాడు. అలాంటి సమయంలో దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు, యాకోబు భయపడకు, ఎవరు కూడా నీకు ఏ హాని చేయలేరు కదండి. దీనా చెరపబడింది, మరి షిమ్యోను, లేవి వాళ్ళ అన్నలు అక్కడ ఉన్న జనాలను చాలా మందిని చంపేసినారు. ఆ ఊరి వాళ్ళు నా మీద పడతారేమో, నన్ను చంపేస్తారేమో అని యాకోబు భయపడతా ఉంటే దేవుడు అతనితో మాట్లాడి బేతేలుకు నడిపించినాడు. బేతేలులో అతనితో దేవుడు మాట్లాడుతున్నాడు. బేతేలులో దేవుడు ప్రత్యక్షమైనాడు. బేతేలు అనగా హౌస్ ఆఫ్ గాడ్, దేవుని మందిరం, దేవుని ఇల్లు. అక్కడ దేవుడు యాకోబుతో మాట్లాడి బలపరుస్తూ మరి ఈ దేశాన్ని నేను నీకు ఇస్తాను. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను కూడా దేవుడు దీవించి గొప్ప సమృద్ధి నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంలో ఉన్నారో, ఇబ్బందులు ఉన్నారో, కష్టాలు ఉన్నారో తెలియదు. వాటన్నిటి నుంచి విడిపించి మంచి ఆశీర్వాదం, ఆరోగ్యం, దీవెన వారికి అనుగ్రహించి నీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.